సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఒకరిని దెబ్బ కొట్టాలి అంటే ఇంకొకరిని పెంచి పోషించాలి. శత్రువును శత్రువుతోనే ఖతం చేయించాలి. రాజకీయాల్లో అన్ని పార్టీలు ఈ సూత్రాన్ని చాలా బాగా వాడుతాయి. ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్లో కూడా ఈ సూత్రాన్ని అమలు చేస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. అయితే ఎవరు ఈ స్కెచ్ వేశారు, ఎవరి కోసం నడిపిస్తున్నారు అంటే ఆసక్తికరమైన రాజకీయ విశ్లేషణలు తెరపైకి వస్తున్నాయి. బీఆర్ఎస్ను బలహీనపరిచేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ వేశారని, ఆ మాస్టర్ ప్లాన్లో తెలుగుదేశం పార్టీని వాడుతున్నారనే చర్చ మొదలైంది. పోయిన టర్మ్లో తెలంగాణలో బీఆర్ఎస్, ఏపీలో వైసీపీ కలిసికట్టుగా పనిచేశాయి. ఇప్పుడు ఆ రెండు పార్టీలపై పోరాడిన ఇద్దరు వ్యక్తులు ముఖ్యమంత్రులయ్యారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ఉన్నారు. అయితే ఈ ఛాన్సును ఏమాత్రం దుర్వినియోగం చేయొద్దని ఇద్దరు సీఎంలు ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా తెలంగాణలో వైసీపీ మిత్రపక్షమైన బీఆర్ఎస్ను దెబ్బ కొట్టాలి అంటే తెలుగుదేశం పార్టీని బలపడేలా చేయాలన్నది రేవంత్ ప్లాన్ అన్నట్టు తెలుస్తోంది. మొన్న జూలై 6వ తేదీన ఇద్దరు ముఖ్యమంత్రులు భేటీ అవ్వటం, ఆ తర్వాత ఏపీ ముఖ్యమంత్రిగా తెలంగాణలో పర్యటించిన చంద్రబాబు నాయుడు తెలంగాణ తమ్ముళ్లతో భేటీ అవటంతో మళ్లీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఊపిరి పోసినట్టయింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో టీడీపీ బలోపేతానికి చంద్రబాబు నాయుడు మాస్టర్ ప్లాన్ వేయబోతున్నట్టు రాజకీయ వర్గాలు కూడా స్మెల్ చేస్తున్నాయి. బలమైన రాజకీయ నాయకత్వాన్ని నియమిస్తే తెలంగాణలో పార్టీ వేగంగా బలపడుతుందనే నమ్మకంతో ఉన్నారు చంద్రబాబు. పార్టీలో నాయకులు లేరు, కానీ పార్టీకి గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు ఇంకా ఉన్నారని బలంగా విశ్వసిస్తున్నారు చంద్రబాబు. దీనికి పరోక్షంగా రేవంత్ మద్దతు కూడా ఉంటుందనే చర్చ కూడా ఉంది. తెలంగాణలో టీడీపీ బలహీన పట్టంతో అనేక మంది నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్తో పాటు ఇతర పార్టీల్లో చేరారు. ఇప్పుడు టీడీపీ బలపడితే ఆ నేతలంతా తిరిగి సొంత గూటికి వస్తారనే నమ్మకాన్ని టీడీపీ అధినేత వ్యక్తపరిచినట్టు తెలుస్తోంది. అయితే పార్టీ పైన నమ్మకం పెరగడానికి, విశ్వాసం కలగడానికి తెలంగాణకు బలమైన నాయకత్వాన్ని నియమించాలని చంద్రబాబు ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో టీడీపీ బాధ్యతలను తన కోడలు నారా బ్రాహ్మణి చేతిలో పెడితే బాగుంటుందని ఆలోచిస్తున్నట్టు సమాచారం. గతేడాది పార్టీకి ఇబ్బంది ఏర్పడినప్పుడు బ్రాహ్మణి ముందుకు రావడం, ఏపీలో చంద్రబాబు అరెస్టు పైన అలుపెరగని పోరాటం చేయటం, ఏపీ ఎన్నికల్లో మహిళల్లో చైతన్యాన్ని తీసుకురావటం వంటి పనులు బ్రాహ్మణి పైన ప్రజలకు ఆకర్షణ కలిగించాయి. తెలంగాణ పార్టీ బాధ్యతలను బ్రాహ్మణికి ఇవ్వటం వల్ల ఇక్కడి నాయకుల్లో కూడా విశ్వాసం పెరుగుతుందని టీడీపీ అధినేత భావిస్తున్నట్టు సమాచారం. బ్రాహ్మణికి తెలంగాణ బాధ్యతలు ఇచ్చే అంశంపై అటు లోకేష్, ఇటు బాలకృష్ణ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. కుదిరితే బ్రాహ్మణికి తెలంగాణ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు కట్టబెడతారని తెలుస్తోంది. తెలంగాణలో బ్రాహ్మణి వంటి నాయకురాలు పార్టీని నడిపిస్తే బీఆర్ఎస్ను బలహీనపరచవచ్చనే రాజకీయ విశ్లేషణలు కూడా తెరపైకి వస్తున్నాయి. అదే జరిగితే రేవంత్కు బాగా ఉపయోగపడుతుందని మాట్లాడుకుంటున్నారు.
మొత్తంగా తెలంగాణలో టీడీపీ బలపడటం వల్ల ఇటు చంద్రబాబు అటు రేవంత్ ఇద్దరూ హ్యాపీ అన్నది రాజకీయ వర్గాల్లో చర్చ. అంతేకాదు, రేవంత్ చంద్రబాబును గురు శిష్యులు అని కొందరు సంబోధిస్తున్నారు. అందుకే ఈ ప్లాన్ వెనుక రేవంత్ వ్యూహం లేకపోలేదు అంటున్నారు. చూడాలి మరి ఈ ప్లాన్ నిజమవుతుందా లేదా అన్నది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.